దేవునికి స్తోత్రం. ఈరోజు స్తుతులకి పాత్రుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి శుభవాగ్దానం. యెహోవాను స్తుతించుడి, మన దేవునికి స్తోత్రగానం చేయుట మంచిది, అది మనోహరం. కీర్తన గ్రంథం 147 అధ్యాయం 1వ వచనం. ప్రియా స్తుతులకి పాత్రుడు, స్తోత్రార్హుడు, సర్వాధికారైన జీవముగల దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో, ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు, శుభాభివందనాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మీ కుటుంబ సభ్యులందరూ కూడా సురక్షితంగా ఉన్నారు కదూ? దినదినము, అనుదినము, ప్రతిదినము ప్రభుని మహింపరుస్తున్నారు కదూ? ప్రభుని ఘనపరచండి, ఆరాధించండి. ఆయనకు అద్భుతమైన దీవెనలు మీరు పొందండి. కుటుంబంలో జయమివ్వటానికి, విజయం ఇవ్వటానికి, కుటుంబంలో శాంతిని సమాధానం ఇవ్వటానికి మన స్తుతులకి పాత్రుడగు దేవదేవుడు మాత్రమే. ఆయన మనం స్తుతించగొలది ఆదరణ మనకి ఎక్కువ అవుతుంది. దేవుని మహింపరచండి దేవుని బిడ్డలారా. మీ ప్రత్యేక ప్రార్థన అవసరం ఉంటే వాట్సాప్ ద్వారా తెలియపరచండి, కామెంట్స్ రూపంలో తెలియపరచండి. ఈ ఛానల్ ఎంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వాక్యాన్ని అనేకులు షేర్ చేసి దేవుని నామానికి మహిమ తేండి. దేవుని బిడ్డలారా, స్తుతించుట మనోహరం, యెహోవాను స్తుతించుట ఎంతో ఘనం. ప్రియులారా, పలు రకముల ప్రార్థనలు ఉన్నవి. కన్నీటి ప్రార్థన, విజ్ఞాపన ప్రార్థన, గోజాడి ప్రార్థించుట, ప్రార్థనలో పోరాడుట వంటివి కలవు. అయితే ప్రభువును స్తుతించుట మనోహరముగాను మంచిదిగాను ఉన్నది. అనేకులు ఉదయమున లేచి ఎక్కువ సమయం స్తుతించుటలో గడుపుచూ ఉన్నారు. దేవుని బిరుదులను బట్టి కొనియాడుచున్నారు. ఆ మహాదేవుడు, ఆ సర్వోన్నతుడు ఆయన చేసిన అద్భుతములను జ్ఞాపకం చేసుకుని ఆ సర్వోన్నతుని స్తుతించుచూ ఉన్నారు. పరిశుద్ధ గ్రంథమందు భక్తులు నడిచిన మార్గములన్నిటినీ ధ్యానించుచూ కొనియాడుచున్నారు. అలాగూ స్తుతించుచుండగా దేవుని మహిమ వారిని నింపుచూ ఉన్నది. దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రియులారా, మీరు దేవుని స్తుతించగొలది దేవుని మహిమతో మీరు నింపబడగలరు. దేవుని ఆసక్తిగా స్తుతించిన కొలది మన హృదయమందుండిన చీకటి మాయమైపోతుంది. మనము కుంగిన స్థితిలో నుండి లేవనెత్తబడుతున్నాం. దేవుని సంతోషంతో మనం నింపబడగలుగుతాం. దేవదేవుని బిడ్డలారా, దేవుని యొక్క గొప్ప ఆశీర్వాదములు మనం పొందగలుగుతాం. దేవుని బిడ్డలారా, జీవముగల దేవుని బిడ్డ, స్తుతించడం ద్వారా సమస్యల పరిష్కారము కొరకు ప్రయత్నించండి. స్తుతించడం మంచిది, మనోహరం. మీ ఇంటిలో సమస్యల అవి తొలగింపబడవాలనే విశ్వాసంతో దేవుని స్తుతించండి.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించనిదే ప్రార్థన సంపూర్ణం కాదు. కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడే మీ హృదయమందు విశ్వాసం, సంతృప్తి కలుగుచున్నదని జీవముగల దేవుడి పేరిట తెలియపరుస్తున్నాను. మీ సమస్యలు ఏమిటి? రుణబాధలు, నిరుద్యోగమా? జీవితంలో ఆటంకాలా? అధికారులు మీ ఎడల కఠినంగా ప్రవర్తిస్తున్నారా? ఎవరు కూడా మిమ్మల్ని అర్థం చేసుకోనక ద్వేషించుచున్నారా? దేవుని బిడ్డలారా, భారములన్నిటినీ ప్రభు మీద మోపి ఆత్మయందు స్వతంత్రము గలవారై ఆ దేవాదేవుని, ఆ మహిమాస్వరూపుని, ఆ మహోన్నతులను, అద్వితీయ సత్య స్వరూపుడను స్తుతించండి. దావీదు వలె మీ ప్రాణంతో మాట్లాడండి. ఆయన చేస్తున్న ఉపకారములను మరవకండి, తీర్మానించండి. నా ప్రాణమా, యెహోవాను సన్నుతించు. యెహోవా నా దేవా, నీవు అధిక ఘనత వహించినవాడు, నీవు మహాత్యమును ప్రభావమును ధరించున్నావు అని 104వ కీర్తన 1వ వచనం ప్రకారం ప్రభుని స్తుతించి, ఘనపరిచి, ఆరాధించి, మహిమపరిచి దేవుని యొక్క అద్భుతమైన కృపను మీరు పొందండి. దేవుని కనికరాన్ని పొందండి. దేవుని యొక్క జయవిజయాలు పొందండి. ప్రభు మీ పక్షాన ఉన్నతమైన ద్వారాలు తెరిచి నీకును నీ ఇంటికిని నీకు కలిగిన అంతటికి నీ క్షేమం దయచేసి దేవాదిదేవుడు సంపూర్ణ విజయంతో బహుమానాలతో మిమ్మల్ని నింపునుగాక, జయ విజయం అనుగ్రహించునుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడును, మహోన్నతుడు, సర్వోన్నతుడు, మా యొక్క స్తుతులకి పాత్రుడవు దేవా, ఈ ఉదయకాల సమయంలో మీరు మాకు కల్పించిన ఈ సమయాన్ని బట్టి నీకు వందనములు, స్తోత్రములు న్యాయమూర్తి. నమ్మదగిన దేవుడవు, ఎంతైనా నమ్మదగిన దేవుడవు నీవే. మా దేవా, మా రక్షకుడా, నీకు స్తోత్రాలు. మా పరిశుద్ధుడా, పరిశుద్ధాత్ముడా, సర్వోన్నతుడా, నువ్వు ఎంతైనా నమ్మదగిన దేవుడు కనుక మీ కృపాకిరణాలు మీ బిడ్డలైన మాకు దయచేసి మమ్మల్ని ఆశీర్వదించి, మమ్మల్ని దీవించి, మా చేయి పట్టుకుని నిత్యము నడిపించమని యేసుక్రీస్తు ప్రభువారి యొక్క దివ్య నామంలో, మనోహరమైన నామంలో, సర్వోన్నత నామంలో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.